అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి రాబోతుంది. ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన శివరాత్రి. ఇలాంటి శివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చింది. ధనిష్ట నక్షత్రాల కలయికతో శుక్రవారం రోజున మహాశివరాత్రి వ్రతం చాలా అరుదు. ఇలాంటి శివరాత్రి పదహారు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో వచ్చింది. మళ్ళీ మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది కనుక ఈ శివరాత్రి చాలా విశేషమైనదని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మహాశివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకును కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పో తీరిపోయి మీరు కుబేరులుగా మారిపోతారని పెద్దలు అంటున్నారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి శివరాత్రి పర్వదినాన గుమ్మం దగ్గర ఏం కట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం కాబట్టి శివుడి అనుగ్రహం కొరకు రాత్రి మేలుకొని భక్తితో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్పదైన పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసినవి మూడు ఉన్నాయి. ఒకటి, ఉపవాసం ఉండటం. రెండు, రాత్రి జాగరణ చేయటం. మూడు, శివనామ స్మరణతో అభిషేకాలు చేయటం. శివుడు లింగోద్భవ పూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య మాట మాట పెరిగి తమలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలనుకున్నారు. వీరి వాదన తారాస్థాయికి చేరుకుంది. ఇద్దరిలో ఎవరు తగ్గలేరు. ఇదంతా కూడా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి నాడు ఇద్దరికి కూడా మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని విష్ణువు వరాహ రూపం ధరించి అడుగు భాగాన వెతుకుతూ వెళ్ళాడు. మరొక వైపు బ్రహ్మ హంస రూపాన్ని ధరించి ఆకాశమంతా కూడా తిరుగుతూ ఉన్నాడు. వీరిద్దరూ ఎంత ప్రయత్నం చేసినా ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరకు ఇక లాభం లేదనుకొని ఇద్దరూ కలిసి శివుని వద్దకు వచ్చి మేము మీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాము అని అడగ్గానే శివుడు వారిలోని ఎవరు గొప్ప అనే వాదనతో ఉన్నదానిని తగ్గించడానికి నేను ఈ లింగాకార అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజ రూపంతో వివరించి చెప్తాడు. దానితో బ్రహ్మ విష్ణువులు శివ ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు.
ఆ రోజే మహాశివరాత్రి అయినదని పురాణ కథనం. మహాశివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్త కాలంలోనే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. పూజ గదిలో ముగ్గులు వేసుకొని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివుడికి జలంతో, పంచామృతాలతో, వివిధ పూజా ద్రవ్యాలతో అభిషేకించుకొని ముఖ్యంగా మారేడు దళాలను, బిల్వపత్రాలను, తుమ్మి పూలను, గోగు పూలను, తెల్లటి పచ్చటి పూలతో శివనామ స్మరించుకుంటూ పూజించుకోవాలి. తాంబూలము, అరటి పండ్లు, జామ పండ్లు, ఖర్జూర పండ్లను సమర్పించి పూజలు చేస్తున్న సమయంలో నిష్ఠతో శివ అష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోవాలి. ప్రాతకాలం నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విశ్వానికే ఆది దేవుడు శివునితో ఉపవసించటం అనేది ఒక మహాభాగ్యం. ఆయన కోసం ధ్యానం చేస్తూ అనుక్షణం ఆయన్నే తలుస్తూ మనసంతా ఆ మహా అద్భుత రూపాన్ని నింపుకొని భక్తి ప్రవర్తులతో జాగరణ సమర్పించటం మహాశివరాత్రి రోజు శివభక్తులు చేసే పవిత్ర కార్యం. ఉపవాసం అనగా దగ్గరగా నివసించటం అని అర్థం. ఉపవాసం అన్ ఉండాలనుకున్న రోజు దేవుని అందు మనసు లగ్నం చేసుకోవడానికి ఆహార పానీయాలను తీసుకోకుండా కొద్ది మొత్తంలో తీసుకొని నిరాహారంగా ఉంటారు. ఈ ఉపవాసం చేసే దీక్షను బట్టి ఒక పూట లేదా ఒక రోజు లేక కొన్ని రోజుల పాటు కొనసాగుతూ ఉండాలి. భక్తితో కావచ్చు, బరువు తగ్గేందుకు కావచ్చు, కారణం ఏదైనా చాలా తరచూ ఉపవాసం చేస్తూ ఉంటారు. సరైన అవగాహన లేకుండా తరచూ ఉపవాసం చేస్తున్న వాళ్ళకి చాలా రకాల అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా అసలు ఆహారం తీసుకోకుండా ఖాళీ కడుపుతో ఉండిపోతూ ఉంటే బలహీనత, ఎసిడిటీ, నీరసించిపోవటం, తలనొప్పుల వంటి బాధలు చాలా వేధిస్తూ ఉంటాయి. కాబట్టి ఉపవాసం అంటే పూర్తిగా ఏమీ తినకుండా లంకనం చేయడం కాదని, ఈ సమయంలో కూడా శరీరానికి పోషకాలు అవసరమని గుర్తించాలి. మధుమేహం, ఎసిడిటీ వంటి సమస్యలు ఉన్నవారు, గర్భిణీలు, పిల్లలు అసలు ఉపవాసం చేయకపోవడం మంచిది. మరోవైపు చాలామంది ఉపవాసం ముగిస్తూనే బాగా నూనె, నెయ్యి వేసి వండిన స్వీట్లు, కొవ్వు పదార్థాలు వంటివి నిండుగా తిండిగా తింటూ ఉంటారు. ఇది మంచిది కాదు. దీనివల్ల ఉపవాస ఫలం ఉండదు. కాబట్టి ఉపవాస సమయంలో మన శరీరానికి అవసరమైన పోషక ఆహారాలు మితంగా తీసుకోవడం మంచిది. ఇలా చేస్తే ఉపవాసం తర్వాత శరీరం మరింత ఉత్తేజంగా, తేలికగా, ఉల్లాసంగా అనిపిస్తూ ఉంటుంది. శివరాత్రి చాలా మంచి రోజు. ఈరోజు ఏ పరిహారాలు చేసినా, దానాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది సమస్యల వలన ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇలాంటి వారు శివరాత్రి రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ ఆకులను తెచ్చి గుమ్మాన్ని కట్టుకుంటే మీ ఇంట్లోని సమస్యలు పోతాయి. అంతేకాదు మీ ఇంట్లోని దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు కూడా పోతాయి. మీకు ఉండే నరదిష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోని అశాంతి, ఆర్థిక సమస్యలు కూడా సులువుగా తొలగిపోతాయి. మరి ఆకు ఏమిటి అంటే ఆరే ఆకులు. ఈ శివరాత్రి రోజు ఆరే చెట్టు కొమ్మలను తెచ్చుకొని వాటిని పసుపు దారంతో తోరణాలు కట్టుకొని మీ ఇంటి మెయిన్ డోర్ సింహద్వారం దగ్గర కట్టండి. ఇలా కడితే ఇంట్లో నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆరు ఆరు చెట్టు రోడ్డు పక్కన పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇవి చాలా అరుదుగా కనిపించే చెట్లు కనుక శివరాత్రి రోజు కనీసం ఒక ఆరెమండను తెచ్చుకొని ఇంటి ముందు కట్టినా సరే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది దొరక్కపోతే మామిడి ఆకులు లేదా రావి ఆకులు ఇవైనా సరే కట్టుకోండి, పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రు బాధలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆర చెట్టు చాలా అరుదుగా కనిపిస్తుంటుంది. పట్టణాల్లో కూడా అస్సలు ఆరె కొమ్మలు దొరకపోవచ్చు. కనుక ఆరే మండలు దొరికిన వారు ఈ శివరాత్రి రోజు రావి ఆకు, మామిడి ఆకు, తమలపాకులను తెచ్చుకొని వాటిని పసుపు రంగు దారంలో తోరణంలాగా కట్టి ఈ తోరణాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా శివరాత్రి రోజు రావి, మామిడి, తమలపాకులు ఈ మూడు ఆకులను కలిపి డోర్ దగ్గర కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, దుష్ట శక్తులు, దిష్టి దోషాలు పోతాయి, అశాంతి తొలగిపోతుంది. ఇలా ఎవరైతే శివరాత్రి రోజు ఆరే కొమ్మలను కానీ రావి, మామిడి, తమలపాకులను కానీ కలిపి గుమ్మానికి కలిపి కడతారో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కొమ్మలు ఆకులు ఏమీ దొరక్కపోతే కనీసం మామిడి తోరణాలనైనా సరే గుమ్మానికి కట్టండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా శివరాత్రి రోజు గుమ్మం దగ్గర ఈ ఆకులతో ఇలా చేసి మంచి ఫలితాలను పొందండి. ఇక ఎంత పవిత్రమైన మరి శక్తివంతమైన ఈ మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా మారేడాకు మీద దీపం పెడితే చాలు, మీకుండే కష్టాలు బాధలు పోతాయి. శివుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చిల్లిస్తాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి మారేడాకు మీద దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే ముందు ఒక మంచి మారేడాకును తీసుకోండి. దాని మీద అంటే మూడు ఆకుల మీద మూడు గంధం కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ మారేడాకును ఒక ప్లేట్లో కానీ తమలపాకుల మీద పెట్టండి. ఆ తర్వాత మారేడాకుల మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి వేసి ఐదు వత్తులతో దీపం వెలిగించండి.
ఈ దీపాన్ని కూడా అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఏకహారతితో కానీ సాంబ్రాణి పుల్లలతో కానీ వెలిగించండి. తర్వాత ఈ దీపానికి బొట్లు పెట్టి ఒక పువ్వును సమర్పించి నమస్కారం చేసుకోండి. ముఖ్య విషయం ఏంటంటే ఈ దీపాన్ని రాత్రిపూట లింగోద్భవ కాలంలో వెలిగించుకోవాలి. మీరు ఇంట్లో ఉంటే ఇంట్లో, లేకపోతే గుళ్ళో ఉంటే గుళ్ళో, ఇలా ఎక్కడైనా సరే దీపం వెలిగించుకోవచ్చు. ఇలా దీపం పెడితే శివుడి అనుగ్రహం సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే మారేడు ఆకు అంటే శివుడికి చాలా ఇష్టం. మారేడు చెట్టు మహిమను గురించి శివ పురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చం త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తాము. మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేస్తున్నట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైనటువంటి శక్తి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు చెట్టు శివస్వరూపమైనదిగా చెప్పబడుతున్నది. మారేడు దళాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకలుగా చెప్పబడుతున్నాయి. అంతేకాకుండా మూడు ఆకుల గల మారేడు దళాన్ని పరమశివుడి నేత్రాలుగా శ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలోని పుణ్యతీర్థాలు దాగి ఉన్నాయని చెప్పబడింది. మారేడు చెట్టు మూలంలో నిలిచిన నీటితో స్నానం చేసిన వల్ల గంగా నది స్నాన ఫలితం దక్కుతుందని అంటారు. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్తారు. అందులో మారేడు దళము ఒకటి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఈ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తారు. మారేడు దళం చాలా పవిత్రమైనది కనుక అందరూ మహాశివరాత్రి రోజు మారేడు ఆకు మీద దీపం పెట్టి సభ సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. శివుడి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఆ మహాశివుడే పార్వతీదేవికి చెప్పిన ఈ రహస్యమైన మాటను మహాశివరాత్రి రోజు మూడు సార్లు మనసులో అనుకుంటే ఆ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలిగి వారు కోరుకున్నది జరుగుతుంది. ఎవరైతే శివరాత్రి రోజు నిత్యం లేదా వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని మనసులో అనుకుంటారో వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు, అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లోకి అడుగుపెట్టి వారిని కుబేరుల్ని చేస్తుంది. కాబట్టి శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను మనసులో అనుకుంటే ఎలాంటి కోరికలైనా సరే తీరుతాయి.
ఒకసారి పార్వతీదేవి పరమశివునితో విష్ణు సహస్రనామంనకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుకుంది. దానికి పరమశివుడు, దేవి, విష్ణు సహస్రనామం ప్రతిరోజు జపకపోయినా కనీసం ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడుసార్లు జపించుకుంటే ఆ విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఫలితమే కాదు, ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రం వెయ్యి సార్లు జపిస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం భక్తులకు వస్తుందన్నాడు. పార్వతీదేవికి స్వయంగా ఆ పరమేశ్వరుడు చెప్పిన ఆ రహస్య మంత్రమే తారక మంత్రం. శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ప్రత్యేకించి ఎవరైతే శివరాత్రి రోజు శివుని మంత్రాలతో పాటు ఈ తారక మంత్రాన్ని జపించుకుంటూ ఉంటారో వారికి కోరిన కోరికలు తీరటమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రం యందు మరణిస్తారో వారి మరణ సమయాన ఆ భక్త శంకరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతిని కలిగిస్తారని ప్రధా ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, శివరాత్రి రోజు ఎవరైతే ఈ తారక మంత్రాన్ని మూడుసార్లు జపిస్తారో వారి సమస్త పాపాలు కూడా ఆ రామనామ అగ్ని జ్వాలల్లో పడి దహించుకుపోతాయి. మిక్కిలి జ్ఞానం, జన్మరాహిత్యం కలుగుతుంది. తారక మంత్రాన్ని మహాశివుడు పార్వతీదేవికి రహస్యంగా వివరించాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ఈ మంత్రాన్ని మూడుసార్లు లేదా వీలైనన్ని సార్లు పఠిస్తే సద్గతులు ప్రాప్తిస్తాయి. ఈ తారక మంత్రాన్ని మూడు సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామాన్ని పఠించినంత ఫలితం కలుగుతుంది. శివ పంచాక్షరి మంత్రాన్ని వెయ్యి సార్లు జపిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుందని స్వయంగా శివుడే పార్వతీదేవికి చెప్పాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ఏం చేసినా చేయకపోయినా మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ మంత్రాన్ని మనసులో మూడు సార్లు అనుకుంటే చాలు, మీ జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మహాశివరాత్రి రోజు ఈ విధంగా చేసి ఆ శివుడి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండండి.